నమో వెంకటేశాయ దేవస్థానం, దేవునికుంట, హైదరాబాద్. ఇది మన ఎన్ఎండిసి హైదరాబాద్ విజయనగర్ కాలనీలో ఉంది స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ మామూలుగా అయితే వెంకటేశ్వర స్వామి ఎప్పుడైనా మనం వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వారదర్శనం నుంచి దర్శనం చేసుకుంటాం. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే 360 సంవత్సరంలో 360 రోజులు కూడా ఈ దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి రోజు ఎట్లయితే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటామో ఆ విధంగా దర్శనం చేసుకుంటాం అన్నమాట. ఇది స్వయంభూ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మనం ఇట్లా ఇవన్నీ ఇట్లా పెద్ద కొండ ఉంది. ఆ కొండల నుంచి ఇలా వెళ్తే మనకు లోపలికి వెళ్తే ఇక్కడ గణపతి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి ఇట్లా ఇట్లా వెళ్తే ఇక్కడ స్వామివారు వెలిచినటువంటి స్వయంభూ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి కొండ గుహల్లో వెలిచారు స్వామి ఇక్కడ. ఇది మన హైదరాబాద్లో ఉన్నటువంటి విజయనగర్ కాలనీలోని దేవునికుంట అనే ఒక కాలనీలో ఉంది. ఇక్కడ ఎంత ప్రతిష్ఠిత అంటే మనం మామూలుగా అయితే వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. కానీ ఇక్కడ 360 రోజులు కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. ఇక్కడ స్వామివారి స్వయంభూ చేసినటువంటి ఇలా ఇలా వెళ్తే ఈ గుహల నుంచి ఇలా వెళ్తే ఇది ఇక్కడ మనం ఇలా గుహల నుంచి వెళ్తాం చూడండి, ఇట్లా గుహల్లో ఉంటుంది స్వామి. అక్కడి నుంచి మనం కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఇక్కడ ఇప్పుడు ధనుర్మాస కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవి గారు, లక్ష్మీ పద్మావతి అమ్మవారు. అలాగే మనం ఇట్లా కిందికి వస్తే ఇక్కడ నుంచి ఇంకా ఇటు ఇక్కడ గోవిందనామాలు, ఫోటోగ్రఫీ లేదు తీసుకోకూడదు. సరే, ఇక్కడ వస్తే మనం ఇక్కడికి వచ్చినట్లయితే ఇది బయట ప్లేస్. ఇది ఇంత అసలు మనం ఇది హైదరాబాద్లో ఉందంటే నమ్మలేము కదా. అట్లా అన్నీ కొండలే, కొండల పైన ఉన్నటువంటి స్వామి. మనం ఇక్కడ ముడుపులు కడతారు చెట్టు. ఇక్కడ మన అసలు చెట్టు చూస్తే అసలు హైదరాబాద్లో ఉన్నట్టుగా అనిపించింది మనకు. ఎందుకంటే ఇది కొండల ప్రాంతంలో ఉంది. గుట్టలలో స్వామివారు స్వయంభుగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి. నిజంగా మనం ఇక్కడ ఇది ఆంజనేయ స్వామి గుడి. ముందుకు వస్తే ఇట్లా చూడండి ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. ఇలా అక్కడి నుంచి దారి ఉంది. ఇలా వస్తే మనం ఇక్కడ ఆర్చి కడుతున్నారు. ఇలా వస్తే పైకి ఇక్కడ వచ్చి ఇట్లా దర్శనం చేసుకొని గుడికి ఇట్లా వెళ్తే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే మనకు స్వామివారు కనిపిస్తారు. అది స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దేవాదాయ శాఖ మంత్రి. మనకి ఇక్కడ ఎంట్రన్స్, ఇక్కడ ఆర్చ్ కడుతున్నారు కొత్తగా. స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దేవుని కుంట, హుమాయూన్ నగర్, హైదరాబాద్.
10 किलोमीटर है, कैसे जाता कहना उसका।